హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. మన తెలంగాణ రాష్ట్రంలోని మహిళలకు మన డిప్యూటీ CM భట్టి విక్రమార్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో వడ్డీ లేని రుణాలను ప్రతి మహిళకు అందించాలని చెప్పేసి ఒక పథకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. అలాగే ఈ పథకం ఏంటి, అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే మన తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఇక మనం అప్డేట్ అయితే చూద్దాం. మన తెలంగాణ రాష్ట్రంలో ఈ నెల 12న మహిళలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని, అంటే మనకు ఇందిరా క్రాంతి పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పేసి డిప్యూటీ CM భట్టి విక్రమార్క తెలిపారు. దీని ద్వారా సూక్ష్మ చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి మహిళా సంఘాల అవకాశం లభిస్తుందన్నారు. అలాగే రాష్ట్రంలోని ప్రతి మహిళను మహాలక్ష్మిగా భావించి గౌరవించామని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం స్వయంగా సహాయక సంఘాలను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. సో ఇదండి మనకు. నెక్స్ట్ మనకు ఎల్లుండి, అంటే మనకు ఈ నెల 12వ తేదీన మహిళలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని, అంటే మనకు రుణాలకు సంబంధించి ఎలాంటి వడ్డీ లేకుండా వాళ్ళకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ పథకాన్ని వచ్చేసి ఇందిరా క్రాంతి పథకం అని చెప్పేసి పేరు కూడా పెట్టారండి. సో త్వరలో మనకు ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే మహిళలు అయితే ఎవరైతే మన రాష్ట్రానికి చెందిన వాళ్ళు, వాళ్ళకి వడ్డీ లేకుండా రుణాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో అలాగే దీనికి సంబంధించి ఎంత అమౌంట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, సో దీనికి సంబంధించి ఎంత వ్యవధి లోపల చెల్లించాలి అనే వివరాలు అయితే మనకు తప్పకుండా ఈ వీక్లో అయితే వస్తాయి. సో అవి కూడా వచ్చిన తర్వాత దానికి సంబంధించిన వీడియో కూడా మీ అందరికీ అప్డేట్ చేస్తాను, అలాగే తెలియజేస్తాను. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో మీకు తెలంగాణకు సంబంధించిన స్కీమ్స్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తెలియజేస్తాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.